కన్యారాశి లక్షణాలు, వారి యొక్క స్వభావం, వారి యొక్క ఆలోచన తీరు ఏ విధంగా ఉంటుందో చూద్దాం మనం. ఈ కన్యారాశి వారికి బుద్ధిబలం ఎక్కువ, స్థిరత్వం తక్కువ అని అంటారనమాట. అంటే వీరికి చాలా సూక్ష్మమైనటువంటి బుద్ధి, నిశితమైనటువంటి పరిశీలన శక్తి ఉంటుంది. అలాగే చంచలత్వం ఉంటుంది, అంటే not standard mind. మరి ఈ కన్యారాశికి అధిపతి బుధుడు కాబట్టి ఆ బుధుడు ఎంతసేపు కూడా బుద్ధిమంతుడు. మరి ఆ పాదరసం లాంటి బుద్ధి కలిగి ఉంటారు వీళ్ళు. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళు ఏం చేస్తారంటే అవతల వాళ్ళని ఎటువంటి వాళ్ళనైనా సరే తమ వాక్చాతుర్యంతో, తమ కమ్యూనికేషన్ స్కిల్స్తో ఇట్టే ఆకట్టుకునేటటువంటి లక్షణాలు కలిగి ఉంటారు. ఇప్పుడు మిథున రాశికి కన్యారాశికి ఇద్దరికీ కూడా బుధుడే అధిపతి అయినప్పటికీ కూడా మరి ఈ యొక్క కన్యారాశి వాళ్ళకు బుధ ఈ మిథున రాశి వాళ్ళకంటే స్పెషల్ లక్షణాలు ఉంటాయన్నమాట. అది ద్విస్వభావ రాశి ఏది మిథున రాశి. వాళ్ళకి చంచలత్వం మరీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏంటంటే సహనం అనేటటువంటిది చాలా తక్కువ ఉంటుంది, ఓర్పు అనేటటువంటిది. కాబట్టి వీళ్ళకు కూడా ఈ కన్యారాశి వాళ్ళకు కూడా ఆ విషయాల్లో సేమ్ అనమాట. అంటే సహనము, ఓర్పు తక్కువ. అయితే వాళ్ళకి ఏంటంటే బటర్ఫ్లైస్ అంటాం మిథున రాశి వాళ్ళని. వాళ్ళకి కొంతమందితో వాళ్ళు స్నేహం చేస్తే పది రోజుల్లోనే మొహం మొత్తేస్తారనమాట. అంటే వెంటనే ఏదైనా సరే చేంజ్ కావాలి వాళ్ళకి. ఈ కన్యారాశి ఆ విషయంలో కంపారిటివ్గా కొంచెం బెటరే, ఆ విధంగా మరీ అంత దారుణంగా ఉండరన్నమాట. అలాగే ఈ కన్యారాశి వాళ్ళకి ఎంతసేపు కూడా ఏంటి అంటే ప్రొఫెషనల్ స్కిల్స్ బాగా ఎక్కువ ఉంటాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఎక్కువ ఉంటాయి, ఇతరులతో మంచి చతురతతో కూడినటువంటి సంభాషణని చేయగలుగుతారు. మరి వీళ్ళకి తరచుగా వచ్చేటటువంటి వ్యాధులు ఏమిటి అంటే వీళ్ళకి ఎక్కువ ఈ నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, కాల్షియం డెఫిషియన్సీ, ఐరన్ డెఫిషియన్సీ వల్ల వచ్చేటటువంటి సమస్యలు వీరికి ఎక్కువగా ఉంటాయన్నమాట. అలాగే ఈ కన్యారాశి వారికి రీడింగు, రైటింగు, ఏదైనా సరే చదవడం, రాయడము, ఈమెయిల్స్, కాంట్రాక్ట్స్, ఇలాంటి పబ్లిక్ సోషల్ మీడియాతో ఉన్నటువంటి సంబంధాలు, అకౌంటెన్సీ, ఇటువంటి ఫీల్డ్స్లో వీళ్ళు ఎక్కువ స్థిరపడడానికి అవకాశాలు ఉంటాయి. చిత్రలేఖనము, అలాగే ఫోటోగ్రఫీ, ఇవన్నీ కూడా వాళ్ళకి ఇది ప్యాషన్ అన్నమాట. ఎక్కువగా చార్టర్డ్ అకౌంటెంట్స్, సివిల్ ఇంజనీర్లు, తర్వాత అకౌంటెన్సీలో కాస్ట్ అకౌంటెంట్స్, తర్వాత కంపెనీ సెక్రటరీస్, వీళ్ళంతా కూడా ఈ కోవలోకి వస్తారు. అలాగే చిట్ ఫండ్ కంపెనీలు నడుపుతారు ఈ రాశి వాళ్ళు ఎక్కువగా. తర్వాత ఈ షేర్స్ అండ్ స్పెక్యులేషన్స్ ఉంటాయి కదా, ఆ బిజినెస్ల కమోడిటీస్ పైన వీళ్ళు ఆడి ఎక్కువ ధనాన్ని సమకూర్చుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే ఈ కన్యారాశి వాళ్ళకి ఏంటంటే ఫారిన్ కంట్రీస్లో ఉండాలి అనేటటువంటి ఆసక్తి ఎక్కువ ఉంటుంది. వీళ్ళతో పోల్చుకుంటే మిథున రాశి వాళ్ళకి రెండింటికి రాశి అధిపతి బుధుడే కాబట్టి వాళ్ళకి చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని దాన్ని కంపేర్ చేసి చెప్తున్నాను. మిథున రాశికి కన్యారాశికి ఇద్దరు సేమ్ బుధుడే అధిపతి అయినప్పటికీ కూడా వాళ్ళకి వీళ్ళకి స్లైట్ డిఫరెన్సెస్ ఉంటాయన్నమాట. కన్యారాశి వారికి అల్ప సంతానం కలిగి ఉంటుంది. ఆ తర్వాత సంసార విషయంలో భర్త వీరి యొక్క చెప్పు చేతల్లో ఉండడం జరుగుతుంది. అలాగే వీరికి కొంతకాలము భర్తతో ఎడబాటు, అంటే ఏ విధంగా వాళ్ళు ఉద్యోగాలు ఈయన ఒక చోట, ఆయన ఒక చోట, ఆమె ఒక చోట, ఈయన ఒక చోట చేస్తున్నారనుకోండి. చేస్తున్నప్పుడు కొంతకాలం మరి వేరే వేరే దేశాల్లో ఉండడం, ఒకే ఊర్లో ఉండడం, ఒకే ఊర్లో ఉండి కూడా వేరే వేరే ఇళ్లల్లో ఉండడం, ఈ విధంగా ఈ కన్యారాశి వారి యొక్క జీవన శైలి ఉంటుంది. ఆ తర్వాత వీరికి సాత్వికమైనటువంటి ఆహారానికంటే కూడా స్పైసీ ఫుడ్స్ వీళ్ళకి ఇష్టము, మాంసాహారము ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరికి లక్కీ నెంబర్ ఐదు, అలాగే లక్కీ కలరు ఆకుపచ్చ రంగు. ఆ తర్వాత వీరికి దిశ, లక్కీ దిశ ఏమిటంటే ఉత్తర దిశ. అలాగే వీరికి ఎక్కువగా నార్త్ ఈస్ట్ పార్ట్స్లో గౌహతి, అస్సాం ఇలాంటి ప్లేసుల్లో వీళ్ళు ఎక్కువగా స్థిరపడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ కన్యారాశి వాళ్ళు నార్త్ బెల్ట్, మనకి నార్త్ ఇండియాలో వీళ్ళు ఎక్కువగా సెటిల్ అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అట్లీస్ట్ వాళ్ళు పుట్టిన దిశ నుంచి వాళ్ళు సెటిల్ అయినటువంటి దిశలు కనుక వాళ్ళు చూసుకున్నట్లయితే ఉత్తర దిక్కుగా వెళ్ళి స్థిరపడడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే వీళ్ళ పిల్లల నుంచి సంతోషాన్ని పొందుతారనమాట. పిల్లలపైన విపరీతమైనటువంటి ప్రేమాభిమానాలను వీళ్ళు పెంచుకుంటారు. పెంచుకున్న తర్వాత అది డిసప్పాయింట్ ఏం కారు, కానీ భర్త కంటే కూడా పిల్లలపైన ఎక్కువ ఈ యొక్క ఇంట్రెస్ట్ అనేటటువంటిది ఎక్కువ చూపిస్తారు. వాళ్ళ ఎదుగుదల, వాళ్ళకి మంచి స్కూల్స్లో చేర్పించాలా, మంచిగా చదివించాలా అని. ఒక్కొక్కసారి వీరి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే దురాశగా మారిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అంటే చిన్న ఏజ్లోనే పిల్లలు ఎక్కువ నాలెడ్జ్ వచ్చేయాలా, చిన్న ఏజ్లోనే వీళ్ళు పెర్ఫెక్షన్ వచ్చేయాలా, ఈ విధంగా అయినటువంటి ఆలోచనలతో అసలైనటువంటి సమయం వచ్చేసరికి టెన్త్, ఇంటరు, డిగ్రీ వచ్చేసరికి అప్పుడు వదిలేస్తారనమాట.
చిన్నప్పుడు ఎల్కేజీ యూకేజీలో ఫస్ట్ ర్యాంక్ కోసం దీనికోసం గ్రేడ్ ఏ వచ్చింది, ఏ ప్లస్ ఎందుకే ఏ లేదు అని ఇలాంటి దెబ్బలాడుతూ ఉంటారు. ఇక లీగల్ ఇష్యూస్ దగ్గరికి వచ్చేసరికి ఈ కన్యారాశి వాళ్ళు కొంతమంది వీరికి మరి ఈ కుజుడికి ఇది శత్రువు కాబట్టి కొంచెం ఈ కోర్టు గొడవల్లో పోలీస్ స్టేషన్ల వరకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా వాళ్ళ వ్యక్తిగత జాతకాలను బట్టి ఉంటాయనుకోండి. కాబట్టి ఈ కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు కొత్తగా ఉద్యోగాల కోసం లేకపోతే ఈ వ్యవహారాల కోసం వెళ్ళేటప్పుడు బుధవారం నాడు ఐదవ తారీఖు, అలాగే పద్నాలుగవ తారీఖు బుధవారం, అలాగే ఇరవై మూడవ తారీఖు బుధవారం, ఈ రోజుల్లో కనుక వీళ్ళు ప్రయత్నాలు చేసుకుంటే చక్కటి శుభమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే కన్యారాశి వారికి తొందరగానే వివాహాలు అయిపోతాయి అన్నమాట. అంటే సరైనటువంటి అవస అవ్వాల్సినటువంటి ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలు వచ్చేసరికి మగవాళ్ళకు కూడా వివాహాలు అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కొంతమందికి వ్యక్తిగత జాతకాల వల్ల ఏమైనా వీళ్ళకి ఆలస్యాలు, ఈ శని ఉండడము, సప్తమ స్థానంలో అలా గురుడు ఉండడము, ఇలాంటి స్థా ప్లేస్మెంట్స్ వల్ల కొంచెం లేట్ అయితే అవుతుందన్నమాట. ఈ విధంగా మనం మరికొన్ని విషయాల్ని మనం ఈ కన్యారాశికి ఇంకా డీప్గా వెళ్ళడానికి మనము ఈ కన్యారాశి వాళ్ళు ఇంకా వర్క్ ప్రొఫెషనల్స్గా ప్రొఫెషనల్ లైఫ్కి ఎక్కువ వీళ్ళు ఈ సంసార జీవితానికంటే కూడా ప్రొఫెషనల్ లైఫ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేటటువంటిది వీళ్ళు ఇస్తారు. అలాగే ఈ వార్ధక్య దశలోకి వచ్చేసరికి ఈ కన్యారాశి వాళ్ళు ఎక్కువ సుఖపడ్డం అనేటటువంటిది జరుగుతుంది. బాల్య వయసులోనే స్టాండర్డ్గా వీళ్ళు రిచ్ అవుతారనమాట. అంటే వాళ్ళు వ్యాపారాలు ఏమైనా స్టార్ట్ చేశారనుకోండి, కొంతమంది కొంతమంది మధ్య వయసులో స్టార్ట్ చేయడం, కొంతమంది నడి వయసులో స్టార్ట్ చేయడం ఇలా ఉంటాయి కదా. ఈ కన్యారాశి వాళ్ళు ఇంచుమించుగా ప్రేమలు అలాగే ఉంటాయి. వీళ్ళ యొక్క బిజినెస్ కూడా అతి చిన్న వయసులో వీళ్ళు స్టార్ట్ చేయడం అనేటటువంటిది ఉంటుంది. వీళ్ళు స్టార్డమ్ పెంచుకుంటూ చక్కగా వీళ్ళు ఒక కాంక్రీట్గా ఒక పద్ధతిలో వీళ్ళు కొంతకాలం పాటు అలా స్టాండర్డ్గా ఉద్యోగాలు వాళ్ళలో వ్యాపారాల్లో వీళ్ళు సెటిల్ అయ్యి మంచి పేరు తెచ్చుకునేటటువంటి అవకాశాలు ఈ కన్యారాశి వాళ్ళకి ఉంటాయి. ఎక్కువగా ఈ స్టాటిస్టికల్ డిపార్ట్మెంట్ అండ్ ఈ ఏ డిపార్ట్మెంట్లో అయినా సరే ఆడిట్ జనరల్, ఈ ఆడిట్ ఆఫీసుల్లో, తర్వాత ఈ ఎంతసేపు కూడా ప్రతి రైల్వేస్లో ఉన్నటువంటి అకౌంటెన్సీలో వీళ్ళంతా కూడా ఎక్కువ అకౌంట్స్ డిపార్ట్మెంట్లలో ఈ కన్యారాశి వాళ్ళు స్థిరపడడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన వీరు ఉండాల్సినటువంటి ఇళ్ళు కూడా ఉత్తరముఖంగా వీళ్ళు తీసుకొని మరి ఆకుపచ్చ రంగు బట్టలు వేసుకొని మరి ఐదో తేదీ రోజున మరి బుధవారం నాడు కనుక వీళ్ళు పెళ్లి చూపులకు వెళ్ళి కూర్చున్నారనుకోండి, ఆటోమేటిక్గా అబ్బాయి ఫ్లాట్ అయిపోతాడు. వాళ్ళు ఈ వివాహానికి ఒప్పుకోవడానికి నూటికి నూరు శాతము అవకాశాలు ఉంటాయి. అలాగే వీరు పూజించాల్సినటువంటి దైవం ఏమిటంటే శ్రీ మహావిష్ణువు. మరి శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి శ్రీరామచంద్ర ప్రభు కానీ, శ్రీకృష్ణుడి కానీ, ఇలా వీళ్ళు విష్ణు సంబంధమైనటువంటి ఆరాధన కనుక చేసినట్లయితే వీరికి చక్కగా కలిసి వస్తుంది.